Hi friends, welcome to SM harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? గడిచిన కాలం తిరిగి రాదంటారు కదండి, కానీ మాకు మా చిన్ననాటి జ్ఞాపకాలు మళ్ళీ మా కళ్ళ ముందుకు వచ్చాయండి. అదేనండి, పూర్వ విద్యార్థుల సమ్మేళనం అయితే చేసుకున్నాం. వాటి విశేషాలు మీకైతే ఈ వీడియో ద్వారా నేను చర్చించుకుందాం అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా అయితే అందరం హ్యాపీగా ఈ get together ని అయితే ప్లాన్ చేసి చేసుకున్నామండి. అంటే సెప్టెంబర్ 14th అయితే ప్రోగ్రాము. ఆ ముందు రోజు అయితే 13th ఇలా uniform తో ప్లాన్ చేసుకున్నామండి. అన్ని సెక్షన్ వాళ్ళని కలిపి క్లాస్కి అయితే వెళ్దాం. school మొత్తం చాలా చేంజ్ అయిపోయిందండి. మా గ్రౌండ్ కూడా చేంజ్ అయిపోయింది. బ్యాక్ సైడ్ అయితే ఉండేది. ఇప్పుడు అసలు టీచర్స్ సార్లు మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇది నా చిన్ననాటి పీటీ పిక్ అండి. ఇప్పుడు మళ్ళీ
India is my country. All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always school disperse. జై హింద్. లైన్లో క్లాస్లోకి వెళ్ళండమ్మా.
ఈ విధంగా మేము get together ప్లాన్ చేసుకుని అసలు అందరం ఒక చోట ఇలా మళ్ళీ ఆనాటి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఇలా ప్రెజ్ చెప్పుకోవడం, గ్రౌండ్లో అందరినీ చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. కొన్ని కొన్ని మర్చిపోలేని మధుర క్షణాలు అంటారు కదండి, ఇవి కూడా వాటిలో ఒకటండి. చాలా సంవత్సరాల తర్వాత ఇలా మళ్ళీ uniform తో అందరం హ్యాపీగా ఉండడం, ప్లానింగ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. నిజానికి ఏంటంటే టీచర్స్ సార్లు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఇప్పుడు ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళడం అలా ఉండే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళు ఆల్రెడీ అంటే మారేడుమిల్లి అలా వెళ్ళారు. అంటే శేఖరు, షాబీరు, శివ, ఇంకా పద్మ, చాముండేశ్వరి, రజనీ, ఇలా కొంతమంది వాళ్ళు క్లోజ్ అనమాట. వాళ్ళైతే వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత చేసుకున్న ప్లానింగ్ ఏంటంటే, ఎప్పుడు మనమే కలుస్తామా, ఈసారి అందరం కలిసి చేసుకుంటే ఎలా ఉంటుందని వాళ్ళకి వచ్చిన చిన్న థాట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసుకొని వీళ్ళందరూ బాగా చేశారండి get together. వీళ్ళందరికీ కూడా నిజంగా అది ప్రోగ్రామ్ని ఇంత బాగా సక్సెస్ చేసినందుకు కూడా సపోర్టర్స్ అందరికి కూడా హ్యాట్సప్. నిజంగా ఏంటంటే మర్యాదపూర్వకంగా ఒకరికొకరు ఆహ్వానించుకున్నాము. పాత స్నేహితులు అందరం కలుసుకుని కొత్త జ్ఞాపకాలను సృష్టించుకున్నాం. నిజంగా చెప్పాలంటే పాత రోజులన్నీ సరదాగా సంఘటనలన్నీ గుర్తు చేసుకొని అందరూ వారి వారి బిజీ బిజీ షెడ్యూల్ ఉన్నాయి కదండి, ఆ బిజీ షెడ్యూల్ నుంచి మాకంటూ కొంత సమయం దొరికిందని మేము చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఈ సంతోష క్షణాలన్నీ కూడా మాకు మర్చిపోలేని జ్ఞాపకాలుగా అయితే ఉంటాయి. టీచర్స్ కూడా నిజంగా వాళ్ళు టీచర్స్ మాకు కొంతసేపు లెసన్ చెప్పినట్టు చెప్పారు, క్వశ్చన్స్ అడిగారు. మాకు మేము ఒకరినొకరు ఇంట్రడక్షన్ చేసుకున్నాం. ఇవన్నీ ఏంటంటే చిన్నప్పుడు చిన్న చిన్న పిల్లల్లాగా అలా అనిపించినప్పుడు పెద్ద అయ్యి ఆ స్టేజ్లో ఉన్న మేము ఇప్పుడు ఎలా ఉన్నామో అనుకుంటే నిజంగా ఆ చిన్న పిల్లలమైనా మేము అన్న ఫీల్ అయితే వచ్చింది. నిజంగా ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ జీవితంలో మళ్ళీ కొన్ని మధుర క్షణాల కోసం ముందుకు వెళ్ళొచ్చు. దూర ప్రాంతాల వాళ్ళు కూడా చాలామంది వచ్చామండి. టీచర్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేసి మంచి మంచి కొన్ని సంభాషణలు అయితే చెప్పారు. అందరం హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. మంచి సమయాన్ని మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో అయితే కొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు రాలేకపోయారండి. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ చిన్న చిన్న గేమ్స్లా కూడా ప్లాన్ చేసుకున్నాం. అంటే క్రికెట్ ఆడడం, అలాగే పిక్స్ తీసుకున్నాము, చైర్స్ ఆట ఆడుకున్నాము. ఈ వేగవంతమైన ప్రపంచంలో మాకంటూ కొంత సమయాన్ని మేము ఏర్పరచుకుని హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఆనందంగా ఎంజాయ్ చేసామండి. చైర్స్ గేమ్స్ అయితే పెట్టారు. అందులో విన్నర్స్కి కప్స్ ప్రైజ్ అయితే ఉంటుందని అన్నారు. పాపం అనుపమ అయితే గెలిచింది మా ఫ్రెండ్. ఏమి ఇవ్వలేదండి, కానీ జస్ట్ ఫన్ కోసం అయితే పెట్టారంట. అదే రోజు లంచ్ కూడా పెట్టారండి. ఇగో తన పేరు అయితే మణికంఠ, స్పాన్సర్ అయితే తనండి. భోజనాలు ఆ రోజు అయితే అందరికీ తనైతే సప్లై చేశాడు. వీళ్ళందరూ హెల్ప్ అసలు ఫస్ట్ నుంచి హెల్ప్ చేస్తూ గ్రూప్ని మెయింటైన్ చేస్తూ ఇలా ఇప్పటివరకు తీసుకొచ్చిన వాళ్ళు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. వీళ్ళందరికీ కూడా స్పెషల్ thank you. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ మన జీవితంలో కొన్ని కొన్ని ఉండాలి కండి. అప్పుడు మా చిన్నప్పుడు అని చెప్పుకునేలా కాకుండా అవి మళ్ళీ మళ్ళీ మన ముందు కళ్ళ ముందు జరుగుతుంటే మనం హ్యాపీ ఫీల్ ఎలా అవుతామో అందరం తెలుసుకుందామని నాకు కూడా అనిపించింది. ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. నెక్స్ట్ డే 14thది ఇంకో వీడియో అయితే చేసి పెడతాను. చాలా హ్యాపీగా అయితే uniform కదండి, ఇంకా శారీస్తో కొంచెం స్పెషల్గా అయితే రెడీ అయ్యి చేసుకో.